Hello friends, welcome back to our channel. Welcome to Telugu girl vlog. So friends, ఇవాళ నేను మీతో ఒక కొత్త వ్లాగ్ షేర్ చేస్తున్నా. అండ్ ఈ వ్లాగ్ ఏమంటే సంక్రాంతి రోజు ఫ్రెండ్స్. సో చూడండి, ఇక్కడ ఏమంటే మార్నింగ్ 7:30 టైం అవుతుంది. అయితే ఇక్కడ ఏమంటే నేను 7 o'clock లేచా. డే రోజు కన్నా అంటే అర్లీగానే లేచా. డైలీ ఏమంటే 8 o'clock 8:30కి నేను లేస్తా. అండ్ ఇక్కడ ఏమంటే రాత్రి మెహందీ కూడా ఇట్లా సింపుల్గా వేసుకుని ఉంటే అక్క కూడా కొంచెం మెహందీ తీసా. అయితే ఇక్కడ ఏమంటే అక్క అర్లీగా లేచి మంచిగా పూజ చేసుకుంది ఫ్రెండ్స్. నేను లేచేదాకా అక్కది పూజ అయిపోయింది. సో చూడండి, అక్క ఇట్లా చక్కగా పూజ చేసుకున్నది. వాళ్ళ అత్తయ్య అండ్ బావగారి నానమ్మ అండ్ తాతయ్యకి ఇట్లా దీపం కూడా పెట్టేసింది. ఇక్కడ ఏమంటే నేను రంగోలి వేస్తున్నా ఫ్రెండ్స్. ఇక్కడ ఏమంటే కడప దగ్గర చిన్నగా మా ఇల్లు దగ్గర. అయితే అక్క ఏమంటే పొద్దున వాకిట్లో తీసేసింది ఫ్రెండ్స్. సింపుల్గా అంటే కలర్స్ గింట నింపి చిన్నది తీసేసింది మంచిగానే. అయితే ఇక్కడ ఏమంటే అక్క ఏమన్నదంటే ఇక్కడ కడప దగ్గర డోర్ దగ్గర ఒకటి తీసే పక్కకు అంటే అదే తీస్తున్నా. కానీ ముగ్గులు తీయడం అంటే చూసిన దాకా రాదు కదా ఫ్రెండ్స్. అందుకే ఒక చిన్న ముగ్గు చూసేసి నేను రంగోలి వేస్తా. అయితే ఇక్కడ ఏమంటే ముందు ఏమంటే అందరికీ చాలా మంచి రంగోలి వచ్చేది, అంటే ఇట్లా డాట్స్ వేయకుండా. కానీ ఇప్పుడు ఏమంటే మొబైల్లో చూసిన దాకా ఒక్క రంగోలి కూడా రావడం లేదు. అంటే ముందటి వాళ్ళకి అమ్మ గింట ఎట్లా అంటే వాళ్ళు చూడకనే తీస్తారు కదా ఫ్రెండ్స్. అట్లయితే ఇప్పుడు ఈ జనరేషన్కి ఎవరికి రాలేదు, నాకైతే రాదు. చూసిన దాకా ఏ ముగ్గు రాదు ఫ్రెండ్స్. అంటే చూశాక తీస్తా కానీ ఇట్లా మైండ్లో అయితే ఏ ముగ్గు ఇట్లా రాదు ఫ్రెండ్స్. అయితే చూడండి, నేను ఇక్కడ ఏమంటే ఒక చిన్న ముగ్గు చూసా అండ్ ఇట్లా తీసేసా చిన్న ఒక 10 మినిట్స్లో అయితే అయిపోయింది రంగోలీ. ఇట్లా రంగోలీ తీసేసి అలా రంగోలి నింపేసా. అండ్ ఇక్కడ ఏమంటే అక్క ఇవాళ ఇక సంక్రాంతి కదా, అయితే నువ్వుల పొలలు అండ్ పల్లీలు అండ్ బెల్లం పొలలు చేస్తుంది. అయితే సో చూడండి, ఇట్లా అయితే ఇవి స్టఫింగ్ రెడీ చేసుకొని ఉంచుకుంది అక్క నిన్ననే. బెల్లం అండ్ నువ్వులకు ఫ్రై, అంటే నువ్వులకు ఫ్రై చేసి ఇట్లా మిక్సీ పట్టుకున్నది. అది ఇక్కడ అవే పోలేలు చేస్తున్నది. అయితే బావగారు స్కూల్కి వెళ్తున్నారు కదా, అయితే టిఫిన్లో కట్టిస్తుంది ఇవి కూడా. అంటే వాళ్ళ స్టాఫ్కు కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్ గింట అయితే అక్క చేసి ఇస్తుంది. అయితే అక్కకు నిన్న నేను మెహందీ వేసా ఫ్రెండ్స్. ఇట్లా చూడండి, ఇదే సింపుల్గా అది ఇన్స్టంట్ మెహందీ ఉంటుంది కదా, ఒక 10 మినిట్స్ పెట్టి కడిగేసింది. సో అయితే ఇక్కడ ఏమంటే ఈ పోలేలు ఈసారి ఏమంటే ఇవి బెల్లం ఉంది కదా ఫ్రెండ్స్, బెల్లం ఏమంటే చాలా డ్రై ఉంది, అంటే ఇట్లా చిక్కగా లేదు. అందుకే ఏమంటే పోలేలు పలుగుతున్నాయి ఫ్రెండ్స్. అయితే లడ్డూస్ కూడా చేస్తుంది అక్క దీన్ని ఏమంటే విశారద్ కూడా స్కూల్లో గింట ఇవ్వడానికి, కాలనీలో పంచడానికి. కానీ ఈసారి ఏమంటే లడ్డూస్ కట్టడం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే డ్రై ఉండే పిండి అంటే బెల్లం.
సో ఇక్కడ ఏమంటే అక్క
అందుకే ఇప్పుడు రెడీ అవుతుంది గుడికి వెళ్ళడానికి. అయితే ఇక్కడ ఏమంటే అమ్మ ఒక సేల్ల అంటే శారీ కొన్నది ఫ్రెండ్స్, అదే ఉంది మంచిగా, అయితే అదే కట్టుకుంటుంది. అయితే నిన్నే 2 డేస్ కింద ఇదే బ్లౌజ్ రెడీ చేసాము. అండ్ అక్క ఇప్పుడు వేసుకుని ఉండే కదా ఇప్పుడు వంట ఇంకా అది కూడా నిన్ననే నైట్కు కుట్టా ఫ్రెండ్స్. అది కూడా ఆ బ్లౌజ్ అయితే వేసుకుంది, ఎలా కొత్తగా ఉండే సింపుల్గా ఉండే అంటే డే మొత్తం వేసుకోవడానికి. అండ్ ఇక్కడ ఏమంటే రెడీ అవ్వాలి కదా గుడి కోసం, అయితే అక్క ఈ సారీ వేసుకుంటుంది. అయితే ఇట్లా డిజైన్ కుట్టా అండ్ హ్యాండ్ కట్ వర్క్ పెట్టా. అయితే ఇక్కడ అక్క ఏమంటే గుడికి వెళ్ళడానికి నేను కూడా అక్కతో వెళ్తున్నా. అయితే రెడీ అయినాం. ఇక్కడ ఏమంటే మహారాష్ట్రలో విఠల్ రుక్మాయి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ గుడికి వెళ్ళి ఇట్లా ఇవన్నీ పొలాలు గింట ఇట్లా ఇట్లా ఒడి నింపుతారు ఫ్రెండ్స్ అందరికీ, ఇట్లా పసుపు కుంకాలు పెట్టి. అండ్ ఇది నువ్వులు బెల్లం ఇస్తారు ఫ్రెండ్స్ అందరికి తినడానికి. అయితే కొత్త పొలాలు ఏవి వస్తాయి ఫ్రెండ్స్, మనం ఇట్లా ముగ్గు మీద పెడతాం కదా, భోగి పండ్లు అంటాం కదా, అవి వాళ్ళు ఒకళ్ళ ఒట్లో ఒకళ్ళు ఇట్లా అంటే నింపుకుంటారు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే అక్కయ్య కొంచెం ఫొటోస్ గిట్ట తీసేసా, చక్కగా రెడీ అయింది. అక్క ఏమంటే ఇవాళ మరాఠీ లుక్ చేసింది ఫ్రెండ్స్. అండ్ అది ముక్కులు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది మహారాష్ట్ర అది కూడా ఉంది ఫ్రెండ్స్. బాగా అక్క గిఫ్ట్ చేసిండే. కానీ ఏమంటే ఇవాళ అంటే ఇట్లా సంక్రాంతి రోజు అంట ముత్యాల పేర్లు వేసుకునొద్దంట, ముత్యాల ఏవి కూడా జ్యువెలరీ గింట వేసుకోవద్దంట, అందుకే స్కిప్ చేసాము. అయితే అక్క ముత్యాల పేరు కూడా వేసుకోలేదు, అంటే జ్యువెలరీ వేసుకోలేదు. సో చూడండి ఇక్కడ ఏమంటే అక్క ముందు ఇంటి దేవుళ్ళకు ఒడిలింపేస్తుంది, అంటే అవి పొలాలు గింట పెట్టేసి ఇవి నువ్వులు బెల్లం పెట్టేస్తుంది. అండ్ తులసమ్మకు కూడా పెట్టేసింది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఏమంటే మేము గుడికి వెళ్ళేస్తాం ఫ్రెండ్స్. అయితే ఫ్రెండ్స్ ఇలా దేవునికి అంటే అన్ని పొలాలు ఎక్కిస్తారు ఫ్రెండ్స్. ఆయన ఒకళ్ళు ఒకళ్ళకు ఓడి నింపుకుంటారు పసుపు కుంకాలు పెట్టుకుంటా. అండ్ ఇక్కడ ఏమంటే గుడి నుంచి ఇంటికి వచ్చేసి మేము తినేసాం ఫ్రెండ్స్. బావ అయితే ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చాడు. విశారద్ కూడా అంటే ఇవాళ సంక్రాంతి ఉంది అక్కడికి. ఇక్కడ మహారాష్ట్రలో సో అంటే హాలిడే ఉంది ఫ్రెండ్స్. అయితే అర్లీగా అంటే హాఫ్ డే స్కూల్ చేసి అందరికీ ఇంటికి తోలేస్తారు ఫ్రెండ్స్. అయితే బావగారు ఇంటికి వచ్చి అండ్ ఇక్కడ ఏమంటే మేము తిన్నాం అక్కడ ఒక వస్తువు తేయడానికి పోయినాం. ఇదే ఫ్రెండ్స్ ఆ వస్తువు. అండ్ అయితే మేము కొత్త మషిన్ కొనుక్కుంటున్నాం, ఇట్లా ఎలక్ట్రిక్ మషిన్. అయితే ఇది ఏమంటే మేము వచ్చాక బాగుంటున్నాడు మీకు అది ముందటి స్టిచ్చింగ్ మషిన్ అంటే చాలా పరిచయం చేస్తుంది కదా, అయితే ఇది కొనిస్తాం మీకు అంటే మేము వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే వెళ్ళాక మేము తీసుకొని వచ్చేసాము. అయితే వస్తుండగా ఐస్ క్రీమ్ కూడా తినేసాం. అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇది జాక్ కంపెనీ, సారీ జూకీ కంపెనీది, ఇది ఇట్లా జపాన్ కంపెనీది. అయితే ఇట్లా ఉంది ఎలక్ట్రిక్ మషిన్. అయితే ఇంకా ఆ షాప్ వాళ్ళు ఏమంటే ఇది కిందిది తెచ్చి ఇచ్చారు అండ్ మిద్దిది ఇంకా మషిన్ తేలేదు, అది తెస్తున్నారు. అయితే బావగారు ఏమంటే దీన్ని క్లీన్ చేస్తున్నారు. ఇదేమంటే ఈ హాఫ్ కొత్త మషిన్ అండ్ హాఫ్ పాత మషిన్ ఫ్రెండ్స్ ఇది. అయితే ఇది కొత్తది కొనడానికి 30,000 రూపాయలు కావాలి. అయితే మీది 12,000కు మేము ఏమంటే మిద్దిది మషిన్ ఏమంటే అది పాతది ఫ్రెండ్స్. అంటే పాతది అంటే ఏమన్నా ఇయర్స్ ఇది యూజ్ చేసిందో. అయితే ఇది ఏమంటే ఈ మషిన్ ఖరాబే కాదు ఫ్రెండ్స్, కొత్తది ఉన్న పాతదన్నా చాలామంది పాతది కొనుక్కుంటారు. అండ్ కిందిది మొత్తం అది కొత్తది ఫ్రెండ్స్. ఇలా ఏమైనా కొత్త పార్ట్స్ ఉన్నాయన్నీ. అయితే ఇక్కడ ఏమంటే అక్క మంచిగా పూజ చేసేసింది మషిన్ది. అన్నీ అంటే ఆ షాప్ వాళ్ళు తెచ్చి సెట్టింగ్ చేసి ఇచ్చారు, మాకు చూపించి వెళ్ళారు ఫ్రెండ్స్. అయితే ఇట్లా మేము సంక్రాంతి రోజు ఈ వస్తువు కొనుక్కున్నాం. అయితే మషిన్ది పూజ చేసేసుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను బ్లౌజ్ కటింగ్ చేస్తున్నా. చాలా బ్లౌజెస్ వచ్చినాయి, ముందు కూడా చాలా బ్లౌజెస్ వచ్చినాయి, అవి స్టిచ్ చేసేసా. సంక్రాంతి వచ్చింటే అవి స్టిచ్ చేసి ఇచ్చేసాము. అయితే ఇక్కడ ఏమంటే క్లాసెస్ కూడా నడుస్తున్నాయి కదా ఫ్రెండ్స్, డే మొత్తం బిజీ నడుస్తుంది. 2 బ్యాచెస్ ఉండే ఫ్రెండ్స్. అప్పుడు ఏమంటే మార్నింగ్ ఒకటి, ఆఫ్టర్నూన్ టైం ఒకటి, ఇట్లా 2 బ్యాచెస్ క్లాసెస్ నడుస్తున్నాయి. అందుకే బ్లౌజ్ స్టిచ్ చేయడం తక్కువ అవుతుంది. ఏమంటే అక్క ఇంట్లో పని చేసి ఒక 2 బ్లౌజెస్ స్టిచ్ చేస్తుండే, నాకేమో క్లాస్ అయినా కూడా ఒక 2 బ్లౌజెస్ స్టిచ్ అవుతున్నాయి. అయితే ఇట్లా బిజీ అయిపోయింది, అన్నీ కుట్టేసి ఇస్తున్నాం ఇట్లానే. ఇప్పుడు కూడా చాలా బిజీ బిజీ. అయితే ఇక్కడ ఏమంటే సంక్రాంతి అయినా కూడా ఒక 5 డేస్ తర్వాత, ఒక 7 డేస్ తర్వాత ఏమంటే అక్కకు చాలా రోజుల నుంచి టాటూ తీసుకోవాలనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏమంటే ఫైనల్గా ఇన్ని రోజులు మేము ఆపి ఆపి ఇప్పుడు ఏమంటే అక్కకు టాటూ చూపిస్తున్నాము, వచ్చేసాము. ఇక్కడ ఏమంటే ఇన్ని రోజులు మేమే వద్దన్నాము, చాలా పెయిన్ అవుతుందని. అయితే ఫైనల్గా అక్క ఈరోజు వచ్చింది. ఏమంటే ఇక్కడ అక్క ఇట్లా ఇప్పుడు లెటర్స్ రాసుకుంటుంది ఇట్లా హార్ట్ షేప్లో. ఏమంటే అక్కకి ఏమంటే బావగారిది ఫేస్ టాటూ తీసుకోవాలని ఉండే. అయితే ఇక్కడ ఏమంటే మేము వద్దన్నాం, దానికి చాలా పెయిన్ అవుతుంది కదా, చాలా ఇట్లా గీయాలి అందుకే అయితే సింపుల్గా ఇట్లా తీసుకొని అన్నాం. అయితే మేము ఈ షాప్లో వచ్చి 1 అవర్ అదే డిసైడ్ చేసినాం. మళ్ళీ టాటూ అయిన షాప్కి ఇది డిసైడ్ చేసి ఇచ్చినాం. అయితే ఇక్కడ తీస్తున్నారు. అయితే సో చూడండి ఇట్లా టాటూ తీస్తూ చాలా బాగా తీశారు ఫ్రెండ్స్. పెయిన్ అయింది మంచిగానే అక్కకు.
సో ఇలా టాటూ అయితే కంప్లీట్ అయిపోయి మేము ఇంటికి వచ్చేసాం. వస్తుండగా వ్యాస్లిన్ గింట తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. వ్యాస్లిన్ పెట్రోలియం జెల్లీ అంటే ఇంటికి తీసుకొచ్చాం. ఎందుకంటే ఆయన అన్నారు దీనికి డేలో 2 టైమ్ 3 టైమ్ ఏమంటే అది వ్యాస్లిన్ పెట్రోలియం జెల్లీ పెట్టన్నారు. సో చూడండి, ఇలా అక్క టాటూ తీసుకుంది. ఏమంటే ఇలా హార్ట్ షేప్ ఉంది అండ్ అవి ఇట్లా రెండు రౌండ్స్ ఉన్నాయి కదా, వాళ్ళ అక్క పేరు అండ్ బావ పేరు ఇట్లా తీసాము. అయితే ఇక్కడ ఏమంటే బావ గారు మాకు తినడానికి సింపుల్ బర్గర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ మహారాష్ట్రలో వడపావ్ అంటారు, అది తింటున్నాం. అయితే చాలా రోజుల తర్వాత అక్క విష్ అంటే కంప్లీట్ అయింది. అంటే టాటూ తీయాలని చాలా రోజుల నుంచి అనుకుంటుంది. అయితే ఫ్రెండ్స్, అక్క టాటూ ఎలా వచ్చింది కమెంట్లో చెప్పండి. నాకు చాలా నచ్చింది ఆ డిజైన్, సింపుల్గా ఉంది కానీ మంచిగా ఉంది. అయితే ఇక్కడ ఏమంటే వడపావ్స్ కూడా చాలా టేస్ట్ ఉన్నాయి, మేము తినేస్తాము. అయితే ఇక్కడ మేమే వడపావ్స్ తింటున్నాం. బాగా ఏమంటే తినరు ఇలాంటివి ఏమి, అన్నం కావాలి బావకు, అది కూడా ఇప్పుడు చేయాలి. అయితే ఫ్రెండ్స్, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేస్తా. వ్లాగ్ కనుక మంచి అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫ్రెండ్స్. ప్లీజ్ కమెంట్ చేయండి వ్లాగ్ ఎలా అనిపించింది. Okay friends, thank you for watching. Bye.